సాధన చేస్తే సాధించలేనిదంటూ ఏదీ లేదని నిరూపించాడు కర్నూలు జిల్లా ఆలూరుకు చెందిన ఓ యువకుడు. జిల్లాలోనే వెనుకబడిన aluru ప్రాంతం నుంచి అంతర్జాతీయ స్థాయిలో పాల్గొననున్న మొట్టమొదటి క్రీడాకారుడుగా మధు రికార్డు సృష్టించాడు. 12 సంవత్సరాలుగా నిత్య సాధన చేస్తూ గురువు హనుమంతరెడ్డి మెలకువలతో sepaktakraw పోటీలలో రాణిస్తూ మంచి పేరు సంపాదించుకున్నాడు. రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో పాల్గొని 15కు పైగా గోల్డ్ మెడల్స్, 18కు పైగా మెడల్స్ సాధించాడు. ఇటీవల జరిగిన పోటీలలో సత్తా చాటి భారత్ జట్టు ప్రాతినిధ్యం వహించే అవకాశం దక్కింది. చైనాలో జరిగే ఈ నెల 18 నుంచి 23 వరకు Asian beach sepaktakraw championship అంతర్జాతీయ పోటీల్లో భారత్ జట్టు తరపున ప్రాతినిధ్యం వహించడం రావడం అదృష్టంగా ఉందని, భారతదేశానికి మెడల్ సాధించడమే లక్ష్యంగా ప్రతిభ చాటి దేశానికి మెడల్స్ తేవడమే తన లక్ష్యమని మధు తెలిపాడు. తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించడంతో తాను ఈ స్థాయికి చేరుకోగలనని, చాలామంది మన భారతదేశంలో టాలెంట్ ఉన్న అవకాశాలు లేక ఎంతోమంది క్రీడాకారులు అడుగున పడిపోతున్నారు. ఇలాంటి క్రీడాకారులను ప్రభుత్వం ప్రోత్సహిస్తే దేశానికి మంచి పేరు తీసుకొస్తామని మధు లాంటి క్రీడాకారులు చాలామంది ఉన్నారు.
నమస్కారం, నా పేరు మధు, మాది aluru. నేను ఈ sepaktakraw game 7th class నుంచి నేను ఆడుతున్నాను. నాకు ఈ గేమ్ పరిచయం చేసింది హనుమంత్ రెడ్డి సార్ సెంట్ జాన్స్ స్కూల్లో. నేను ఈ గేమ్ 8th class నుంచే మొదలుపెట్టాను, ఇప్పటికీ ఆడుతూనే ఉన్నాను. నేను గడిచిన 12 సంవత్సరాలుగా ఈ గేమ్ ఆడుతూనే ఉన్నా. ఇప్పటికీ 20 రాష్ట్ర స్థాయి పోటీలు, 15 జాతీయ స్థాయి పోటీలు ఆడినాను. అందులో రాష్ట్ర స్థాయి పోటీల్లో దాదాపుగా 15 పైనే గోల్డ్ మెడల్ ఉన్నాయి. జాతీయ స్థాయిలో దాదాపు 10 పైనే మెడల్స్ ఉన్నాయి. అందులో హిమాచల్ ప్రదేశ్లో జాతీయ స్థాయిలో గోల్డ్ అండ్ దావణగిరిలో సిల్వర్, అస్సాం, హైదరాబాద్ అండ్ నారాయణపురం ఆంధ్రప్రదేశ్లో బ్రాంజ్ మెడల్ ఉన్నాయి నాకు. నేను ఈ స్థాయికి ఎదగడానికి మా పేరెంట్స్ సహకారం చాలా ఉంది దీంట్లో. అలాగే మా కోచ్కి శ్రీనివాసులు సార్కి, అలాగే మా సీనియర్ ప్లేయర్స్కి అశోక్, శివ అండ్ మా కోచ్ రంజిత్ అన్న, ఇంకా మా లోకల్ అయితే గుత్తన నాగరాజ్ అని అయితే కవిరాజ్ సారు, చిన్నబాబు సారు, హనుమంత్ రెడ్డి సారు, చాలామంది కూడా నాకు ప్రోత్సాహకరం చేస్తున్నారు. ఇంకా మాది నిరుపేద కుటుంబం, నాకు ఇంకా ప్రోత్సాహకరం ప్రభుత్వం నుంచి అందిస్తే నేను ఉన్నత స్థాయికి వెళ్తానని కూడా ఆశిస్తున్నాను. ఇప్పుడు నేను లాస్ట్ టైం జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచిందనుకో నాకు ఇప్పుడు నాకు అండర్ 23 ఆసియా బీచ్ sepaktakraw ఛాంపియన్షిప్లో నాకు అవకాశం కల్పించినారు. ఈ నెల 18 నుంచి 23 తేదీ వరకు చైనాలో క్వింగ్డాలో పోటీలు జరుగుతాయి. భారత జట్టు నుంచి నేను ప్రాతినిధ్యం వహిస్తున్నాను. మంచి చక్కటి ప్రతిభ కనపరిచి మన భారతదేశానికి పతకం తీసుకొస్తానని ప్రమాణం చేస్తున్నాను.